నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈ వర్షాకాలంలో, ఈ చల్లని సాయంకాలంలో నేను మీకు అందరికీ 5 రకాల బజ్జీలు చూపిస్తున్నాను గైస్. బజ్జీలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్లో తెలపండి గైస్. అవి ఏమిటంటే అరటికాయ బజ్జీలు, మిర్చి బజ్జీలు, వంకాయ బజ్జీలు, అలాగే టమోటా బజ్జీలు, ఆలు బజ్జీలు. ఈ 5 రకాల బజ్జీలను నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఒకటే పిండి 5 రకాల బజ్జీలు. బజ్జీలు పిండి కలుపుకోవడం నుంచి మొత్తం ఎలా వేస్తే మనకు పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా గుల్లగుల్లగా బజ్జీలు రావడానికి టిప్స్తో సహా అన్నీ చెప్తున్నాను గైస్. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఈ టమాటా బజ్జీలు కూడా చూడండి గైస్, ఎంత చూడండి గైస్, ఇట్లా గుల్లగుల్లగా వచ్చేట్లుగా నేను చూపించబోతున్నాను ఎలా చేసుకుంటే వస్తాయో. ఇప్పుడు ఫస్ట్ మనము పిండి కలుపుకుంటున్నాం గైస్ బజ్జీలకు. దీనికి నేను 3 కప్పుల పిండి తీసుకుంటున్నాను. మనము ఎక్కువ రకాలు కదా మనం చేస్తుండేది కాబట్టి 3 కప్పుల పిండి తీసుకుంటున్నాను. శనగపిండి 3 కప్పుల శనగపిండి, అలాగే ఒక పావు కప్పు బియ్యపిండి. ఈ బియ్యపిండి వేసుకోవడం వల్ల మనకు బజ్జీలు పైనంతా క్రంచీగా వస్తాయి, దానికోసమని బియ్యం పిండి వేసుకున్నాము. అలాగే వాము 2 టేబుల్ స్పూన్ల వామును అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలి. నాకు వీడియో తీసే వాళ్ళు లేదు కాబట్టి నేను నలిపేది చూపించడం లేదు. బాగా వామును నలిపి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను పసుపు, అలాగే వంట సోడా ఒక హాఫ్ టేబుల్ నుండి 1 టేబుల్ వేసుకోండి వంట సోడా. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా పిండినంతా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె వేసుకోవాలి గైస్. ఎందుకంటే ఈ వేడి వేడి నూనె వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు సాఫ్ట్గా బాగా వస్తాయి గైస్, క్రంచీగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా పెరుగుతుంది, పిండికి యాడ్ అవుతుంది ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి. ఇలా వేసుకొని మెల్లగా చేత్తో కలుపుకోవాలి. అది కూడా మరుగుతున్న ఆయిల్ వేసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి గైస్. ఆయిల్ వేసుకున్న తర్వాత మెల్లగా కలుపుకోండి, లేదంటే చేయి కాలుతుంది. మెల్లగా కలుపుకోండి. మొత్తం ఈ ఆయిల్ అంతా పిండికి మొత్తము అయ్యేలా బాగా ఇలా చేత గట్టిగా అంటూ కలుపుకోండి గైస్. ఇలా కలుపుకున్న తర్వాత మనము దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇలా వేళ్ళన్నీ ఇట్లా పెట్టేసుకొని మనము ఒక చేత్తో గిన్నె పట్టుకొని ఇంకో చేత్తో ఫాస్ట్గా తిప్పాలి గైస్. నాకు వీడియో తీసి వల్లలేదు కాబట్టి అది చూపించలేకపోతున్నా. ఇలా ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో బాగా బీట్ చేయాలి. మనం ఎంత బాగా పిండిని బీట్ చేస్తే మనకు అంత బాగా గుల్లగా వస్తాయి బజ్జీలు. మనకు పిండి జాదు ఉండాలి, మరీ నీళ్ళగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకుందాము. నేను ఎక్కువ రకాల బజ్జీలు చేస్తున్నా కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ వేసుకుంటున్నాను. మొదటగా మనము మిరపకాయ బజ్జీలు చేస్తున్నాం గైస్. ఇలా మిరపకాయలను తీసుకోవాలి. ఇలా చక్కగా ఉండే లావు మిరపకాయలు తీసుకోండి గైస్. మీ దగ్గర తగిన మిర్చి బజ్జీలు లేకపోతే నార్మల్ బజ్జీలోనే లావుగా ఉండేటివి తీసుకోండి. ఏమంటే ఆ మిరపకాయల కారాన్ని బట్టి దాంట్లో విత్తనాలు తీసేసేది లేని చూసుకోండి. నేనైతే ఇవి నార్మల్ కారంగానే ఉన్నాయి కాబట్టి నేనేం తీయడం లేదు. మామూలుగా మిరపకాయలు ఇట్లనే మనము వేడి నూనెలో వేస్తే పగిలిపోతాయి. అలా పగిలిపోకుండా ఉండాలంటే ఇట్లా మిరపకాయలకు లాస్ట్న కొంచెం మనము తుంచి వేస్తే మనకు మిరపకాయలు అనేటివి మనము వేడి వేడి నూనెలో వేసినప్పుడు పగలవు. ఇలా చేయడం వల్ల అందుకు నేను ఇట్లా తుంచేస్తున్నాను. ఇదొక చిన్న టిప్పు, ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది. ఇలా తుంచేయడం వల్ల మనకి మిరపకాయలు పగలవు. అలా పగిలినప్పుడు మనకు ఒక్కోసారి నూనె కూడా చిట్టుతుంది. అలా చిట్లకుండా ఉండాలంటే ఇట్లా చేసుకోండి గైస్. ఇట్లా లాస్ట్న కొంచెం అట్లా తుంచేయండి. ఇవి కావాలంటే మనం టాపింగ్గా కూడా వేసుకోవచ్చు చిన్న మిరపకాయలు. లాస్ట్ కాబట్టి మనకి కారంగా కూడా ఉండవు గైస్. ఇలా అన్ని మిరపకాయలను ఇట్లా లాస్ట్లో కొంచెం అలా తుంచి వేసుకోవాలి. మామూలుగా అందరూ మధ్యలో మసాలాను కూడా పెడతారు కదా, అలా మధ్యలో ఘాటు పెడతారు కాబట్టి అవి చిట్లవు. అలా లేకుండా మనకు ఇలా చేసేస్తే మనకు తొందరగా బజ్జీలు చేసుకోవచ్చు, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా అన్నిటినీ రెడీ పెట్టుకొని ఇప్పుడు మనము బజ్జీలు వేసేద్దాం. ఆయిల్ కాగింది చూడండి గైస్. ఇలా మిరపకాయలు అన్నిటిని ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇట్లా చేసుకొని వేసుకోవాలి.
మనకు మాత్రం బజ్జీలు వేసేటప్పుడు ఆయిల్ మాత్రం హైలో ఉండకూడదు, అలాగని సరిగ్గా కాలకుండా ఉండకూడదు. మీడియంగా ఆయిల్ హీట్ అయ్యి ఉండాలి. అలాంటప్పుడే మనకి బజ్జీలు ఇలా గుల్లగుల్లగా వస్తాయి. ఇలా బజ్జీలను అన్నిటినీ, మిరపకాయ బజ్జీలను రెండు వైపులా ఎర్రగా వేపుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు మనము టమోటా బజ్జీలకు ఎలానో చూద్దాం. ఇట్లా మాగినేటివి గట్టిగా ఉండాలి, మాగాలి, గట్టిగా ఉండాలి. అప్పుడే మనకు ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. నేను మూడే మూడు తీసుకుంటున్నాను. దీనిని తీసుకొని బాగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. తడి అనేది ఉండకూడదు. ఇలా తుడుచుకున్న తర్వాత ఇలా రౌండ్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్ స్లైసెస్గా. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని, లేదంటే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు 2, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఈ మూడు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కప్పులోకి తీసుకొని దీన్ని మనము టమోటాల మనం కట్ చేసుకున్నాం కదా స్లైసెస్గా, దానికి అన్నిటికీ అప్లై చేసుకోవాలి. మొత్తం ముందు వెనకాల మొత్తం అన్నిటికీ అప్లై చేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇలా అప్లై చేసుకోవాలి దీనికి అన్నిటికీ. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు బజ్జీలు వేసేసుకుందాం. నేను మిర్చి బజ్జీలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వచ్చుకున్నాను స్టవ్ని. ఆ టైంలో ఇవన్నీ చేసుకున్నాను. ఇలా రెండు మొత్తం పిండి మొత్తం రెండు వైపులా అయ్యేట్లుగా చూసుకొని ఇట్లా వీడియో క్లిప్లో చూపించినట్లుగా చూడండి గైస్, బాగా ముంచాలి. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే దీనిని కూడా రెండు వైపులా తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి గైస్, కొన్ని దానికి ఇట్లా విచ్చిపోయినాయి. ఇలా మనకు వచ్చినాయంటే బజ్జీలు అనేవి బాగా పర్ఫెక్ట్గా మనకు వచ్చినట్లు. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి మొత్తము. ఇలా తిప్పుకొని కాల్చుకున్న తర్వాత దీనిలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే మనకు టమాటా బజ్జీలు రెడీ గైస్.
ఇప్పుడు మనకి ఇంకా రెండో రకం కూడా అయిపోయినాయి గైస్. ఇప్పుడు మనము వంకాయ బజ్జీలు చేసుకుందాము. దీనిలోకి ఇలా లేతగా ఉండే వంకాయలు తీసుకోవాలి. నా దగ్గర అయితే గుంటూరు వంకాయలు నాకు దొరకలేదు గైస్, కాబట్టి నేను గుంటూరు వంకాయలు తెచ్చుకోలేదు. మీకు కనుక గుంటూరు వంకాయలు దొరికితే అవి తెచ్చుకోండి గైస్, అవి చాలా బాగుంటాయి దీనికంటే కూడా. నాకు అవి దొరకలేదని ఇవి తెచ్చుకున్నాను. దీనిలను బాగా కడుక్కొని ఇట్లా 4 ఘాట్లు పెట్టుకోవాలి దీనిలోకి, వంకాయలకి కింది వైపు. వీటిని మనము బాగా కాగే నూనెలో వేసుకొని 50% మాత్రమే మనం మగ్గనిచ్చుకోవాలి. దీనిలను 50% మాత్రమే వేపుకోవాలి. ఎందుకంటే దీనిలను ఇట్లా చేస్తుండేది మనకి ఇలా చేయడం వల్ల మనకు వంకాయ బజ్జీలు టేస్ట్గా వస్తాయి. అలానే మనము ఇలా చేసుకోవడం వల్ల లావు వంకాయలు కదా మనం తీసుకుంది, మొత్తము ఉత్త మామూలు పిండితో చేసుకుంటే గిన మనకి సరిగ్గా అవి కాలవు లోపల మనం బజ్జీలు వేసుకున్నప్పుడు. కాబట్టి ఇట్లా మనం 50% వేపుకొని మళ్ళీ బజ్జీలు వేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్ మనకు వంకాయలు కూడా బాగా లోపల బాగా మెత్తగా మగ్గిపోతాయి. అందుకని మనం ఇలా చేసుకుంటున్నాం. ఇలా మగ్గిన దానిలను పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూను నువ్వులు, అలాగే నేనైతే కారం చాలా తక్కువ వేస్తున్నాను, మీకు కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూనే వేసుకుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా లావు ముక్కలుగా కట్ చేసుకున్నవి, అలాగే కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే 1 టీ స్పూను వాము. మీకు నూగులు వద్దకపోతే ఈ ప్లేస్లో మీరు పల్లీలైనా వేసుకోవచ్చు. అవి కూడా వద్దకపోతే అవన్నీ స్కిప్ చేసేసి మీరు ఓన్లీ ఇట్లా చేసుకోవచ్చు. అలాగే కొంచెం కొంచెం అంటే కొంచెం నానబెట్టిన చింతపండు, ఇవన్నీ వేసుకొని మనం మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి దీన్ని. ఇలా మెత్తటి పేస్ట్గా మనము మిక్సీకి వేసుకోవాలి. దీన్ని కూడా ఒక కప్పులో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ వేపుకున్న వంకాయలలోకి స్టఫ్ చేసుకోవాలి మనం. ఇంకొకటి చెప్పనా మీకు, ఈ స్టఫింగ్లోకి ఇవే కాకుండా కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆనియను, ఒక్కటి చిన్నది టమోటా, ఇవన్నీ కూడా వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరే టేస్ట్ వస్తుంది. మీకు అది నచ్చితే అదే వేసుకోండి. నేనైతే ప్రజెంట్గా ఇది వేసాను, అది ఇంకోసారి చూపిస్తానులేండి. ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా పిండిలోకి బాగా అద్దుకోవాలి మనం వంకాయని బాగా.
అన్ని వంకాయలను ఇట్లా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా వేపుకుంటే మనకు వంకాయ బజ్జీలు రెడీ గైస్. ఇప్పుడు మనము ఆలు బజ్జీలు ఇలా పొడవుగా ఉండే ఆలుని తీసుకోండి. నా దగ్గర ఇంకా లావుటివి లేవు, ఇవే ఇంతమైన ఉన్నాయి కాబట్టి ఇవే తీసుకున్నాను. దీనికి మీకు ఇష్టం ఉంటే తోలు తీయండి, లేదంటే తోలు తీయకుండా చేసినా ఏమీ కాదు. దీనిలను రౌండ్ స్లైసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఈ మనము ఆల్రెడీ కలుపుకున్నాం కదా పిండి, ఈ శనగపిండి బజ్జీల మిశ్రమంలోనే ఒక half tea spoon red chilli powder, అలాగే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనము ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలి ఆలు స్లైసెస్తో. ఇలా బజ్జీలు వేసుకుంటే మనకు ఆలు బజ్జీలు అయిపోతాయి. చూడండి గైస్, ఒక్కటే పిండి 4 రకాల బజ్జీలు, 4 ఏం చేసుకోవచ్చు, 4 ఏం చేసుకోవచ్చు లేండి, మన ఓపిక అంతే. దీనిలను కూడా యాజ్ టీజ్గా రెండు వైపులా తిప్పుకుంటూ వేపుకుంటే మన ఆలు బజ్జీలు రెడీ గైస్. ఇప్పుడు లాస్ట్ బజ్జీలు అరటికాయ బజ్జీలు చేయబోతున్నాం. ఇట్లా అరటికాయను తీసుకోవాలి, బాగా గట్టిగా ఉండే కాయను తీసుకోండి గైస్. అరటికాయలు ఇలా ముందర కాడ వెనక లాస్ట్న కట్ చేసుకొని ఈ తోలినంత కొంచెం లైట్గా చెక్కు తీసుకోవాలి. మొత్తం తీసేస్తే కన్నా మళ్ళీ అది వేసుకోవడానికి ఇబ్బంది కాబట్టి మొత్తం తీసుకోకూడదు, లైట్గా చెక్కు తీసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా లైట్గా చెక్కు తీసుకోవాలి దానికంతా. ఇలా తీసుకున్న దాన్ని మనం క్రాసుగా కట్ చేసుకోవాలి. మనకి క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనకి పొడవు వస్తాయి, అందుకని క్రాస్గా కట్ చేస్తున్నాం. నేను తీసుకున్న చిన్న సైజు అరటికాయ కాబట్టి ఇవి చిన్నగానే వస్తాయి గైస్. కొంతమంది ఇట్లా కట్ చేసుకుంటారు, కొంతమంది నిలువుగా కట్ చేసుకొని అట్లా వేసుకుంటారు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. కట్ చేసుకోవడం ఇలానే అనేది ఏం లేదు, నిలువుగానే కట్ చేసుకోండి, ఎట్లైనా రౌండ్గానే కట్ చేసుకోండి. ఇట్లా క్రాస్గా ఇలా అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనికి వేరే రకంగా చూపిస్తున్నాను గైస్, ఇది ఇంకా బాగుంటుంది. ఇది అరటికాయ కదా కాబట్టి ఒక కప్పు శనగపిండి తీసుకొని నేను ఓన్లీ బియ్యం పిండి లేకుండా దీనిలో ఉత్త శనగపిండితో చూపిస్తున్నాను చూడండి గైస్, చాలా బాగుంటాయి ఇవి కూడా. అలాగే దీంట్లోకి ఒక పావు లేదా half tea spoon red chilli powder, రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొంచెం పసుపు కలర్ఫుల్ కోసము, అలాగే నలుపుకున్న వాము దంచుకొనన్నా వేసుకోండి, ఇట్లా చేత్తో నలిపన్నా వేయండి, మీ ఇష్టము. అలాగే వంట సోడా ఒక పావు టీ స్పూను, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇంకా కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు ఈ పిండిలో. నేనైతే వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. బాగా కాగిన నూనెను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చాలు మనకు. దీనికి ఇంకా మనం ఒక కప్పే కదా తీసుకుంది కాబట్టి మనకి కొంచెం చాలు. వేడిది ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా రబ్ చేసినట్లు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఎక్కువసేపు పిండిని విస్కర్తోనైనా కలుపుకోండి, లేదంటే చేత్తోనైనా కలుపుకోండి, అది మీ ఇష్టము. మనం ఎంత బాగా పిండిని బీట్ చేసుకుంటే అంత బాగా బజ్జీలు వస్తాయి. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి గైస్, ఎప్పటికైనా మనం ఎంత బాగా పిండిని బాగా బీట్ చేసుకుంటే ఫాస్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనము అరటికాయల స్లైసెస్ ఉన్నాయి కదా, దానిలను తీసుకొని ముంచుకొని వేసేసుకోవాలి. మొత్తం మునగాలి. మీకు ఇట్లా చేత్తో వేసుకునేది రాకపోతే గిన ఇది ఒక స్పూన్ సాయంతో కూడా వేసుకోవచ్చు. ఇలా కాగిన నూనెలో వేసుకొని, మీడియంగా కాగిన నూనెలో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే యాజ్ it ఈజ్గా మన అరటికాయ బజ్జీలు కూడా రెడీ గైస్. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఇలా ఒక ప్లేట్లోకి మనం చేసుకున్న అరటికాయ బజ్జీలు, పైన ఆనియన్స్, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, ఇంకా మీకు ఇంకా కారంగా కావాలంటే పైన ఇంకా అదే చిల్లీ పౌడరు, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా బ్లాక్ సాల్ట్, మీ ఇష్టం. ఇంకా ఒక్కొక్కరు ఒక్కో రకంగా తింటూ ఉంటుంది, అది మీ ఇష్టము. నేనైతే ఓన్లీ సింపుల్గా చేసినాను. నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా ఇలా మొత్తం గార్నిష్ చేసుకుంటే మన అరటికాయ బజ్జీలు రెడీ గైస్. ఇవి చాలా బాగుంటాయి, అమ్మ తప్పకుండా ట్రై చేయండి గైస్. అన్ని రకాల బజ్జీలు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్లో తెలపండి గైస్. ఇప్పుడు మనము మిరపకాయల బజ్జీలకి స్టఫింగ్ చూద్దాము. దీంట్లోకి మధ్యలోకి కట్ చేసుకుని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పైన కొంచెం ధనియాల పొడి, కొంచెం చిల్లీ పౌడరు, అలాగే కొంచెం నిమ్మరసము ఇలా పిండుకొని తిన్నామంటే అబ్బబ్బబ్బబ్బలేంటాయి గైస్ మిరపకాయ బజ్జీలు మాత్రం.
మాకైతే ఎక్కువ నచ్చేది మిరపకాయ బజ్జీలు, టమాటా బజ్జీలు గైస్. మిగతా వాటికంటే కూడా మాకు ఇది రెండంటే భలే ఇష్టం గైస్. మీకు ఏ బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్లో తెలపండి గైస్. మిరపకాయ బజ్జీలు, ఇవి వంకాయ బజ్జీలు అందరూ తప్పకుండా ట్రై చేసి కామెంట్లో ఎలా మీకు కుదిరాయో తెలపండి గైస్. ఇలా నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించుకుంటూ నా వీడియో చూసుకుంటూ చేసుకోండి గైస్. చాలా బాగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఇట్లా చిటికేలో మీరు చేసుకోగలరు. అంత బాగా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపించాను. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అట్లా ఇలా చేసుకొని తినండి గైస్, చాలా బాగుంటుంది. పైన టాపింగ్కి మాత్రం మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కారాలు ఇవన్నీ వేసుకోండి. చూడండి గైస్, మనకు ఆలు కూడా లోపల ఉడికిపోయింది, మనకి ఇలా ఉడుకుతుంది చూడండి గైస్. ఈ టమాటాలు కూడా, టమాటా బజ్జీలు కూడా లోపల ఎంత బాగా గుల్లగుల్లగా వచ్చాయో చూడండి గైస్, ఎంత బాగా వచ్చాయో గుల్లగుల్లగా. ఈ వర్షాకాలంలో, చల్లని సాయంకాలంలో వర్షం పడేటప్పుడు ఇలా ట్రై చేయండి గైస్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి ఆలు బజ్జీలు గైస్. ఈ వీడియోకి అయితే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి అయితే గైస్ బాయ్.